కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని కౌటాల మండలం కన్నెపల్లి ఎక్స్ రోడ్డు వద్ద సామాజిక సమానత్వానికి, మహిళా విద్యకు, శ్రామిక హక్కులను బలంగా నిలిచిన మహాత్మా జ్యోతిబాపులే, సావిత్రిబాయి పూలే విగ్రహాల ఆవిష్కరణ మహోత్సవానికి మాలి సంఘము రాష్ట్ర అధ్యక్షులు లేనుగుల శ్యామరావు హాజరై ఘనంగా నిర్వహించారు. అనంతరం ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మాలి కులస్తులు ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడి ఉన్నామని, గత 40 సంవత్సరాలుగా ఎస్టీ హోదా కోసం పోరాటాలు చేస్తున్నామని, రాజకీయ నాయకులు కేవలం వాళ్ళు ఓటు బ్యాంకు కోసమే వాడుకుంటున్నారని అన్నారు. ఎన్నికలు రాగానే రాజకీయ పార్టీలు నాయకులు మాలి కులస్తుల వద్దకు వచ్చి గెలిపిస్తే ఖచ్చితంగా ఎస్టీ హోదా కల్పిస్తామని చెప్పి మాయమాటలు చెబుతూ మాలి కులస్తులను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. రానున్న రోజుల్లో మాలి కులస్తులను ఎస్టీ హోదా కల్పించి న్యాయం చేయకపోతే రాజకీయ నాయకులకు తగిన బుద్ధి చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాలి సంఘం రాష్ట్ర నాయకులు, జిల్లాల నాయకులు, మహిళలు, యువకులు సైతం భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
తప్పకుండా మనకి ఏం కావాల్సిందో అది సాధించుకుంటామని మనం అప్పుడు తెలుసుకోవడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు మాలి కులస్తులు, మహాత్మా జ్యోతిరావు పూలే వారసులమైన మాలి కులస్తులం, ప్రపంచం గర్వించదగ్గ మహానుభావుని వారసులం మాలి కులస్తులం. ఈ రోజు కూలీలుగానే మిగిలి ఉన్నాం మనం. దాని కొరకు మన పెద్దలు మరి తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎస్టీ సర్టిఫికేట్ ఇస్తూ మన తెలంగాణ రాష్ట్రంలో మన మాలీలకు, మన భార్య కులస్తులకు మరి బీసీ సర్టిఫికేట్ ఇవ్వడం వల్ల మనకు చాలా అన్యాయం జరుగుతుందని గ్రహించి మరి ఆర్థికంగా, సామాజికంగా, విద్యా, ఉద్యోగ పరంగా మనం ముందుకు పోవాలంటే ఇంతకుముందు పెద్దలు చెప్పిర్రు, మనం ఎంత చదువు చదివినా మనకు ఉద్యోగాలు వస్తలేవు, చాలా ఎక్కువ చదివితేనే ఉద్యోగాలు వస్తాయి. కానీ ఎస్టీ సర్టిఫికేట్ వస్తే కొంచెం చదివిన ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఇంకా ఎన్నో అవకాశాలు ఉంటాయి. ఎస్టీ సర్టిఫికేట్ వస్తే మన కులస్తులు చేస్తున్న పోడు భూములకు పట్టాలు వస్తాయి. మనకు ఎస్టీ సర్టిఫికేట్ వస్తే మనకి ఎన్నో లోన్లు దొరుకుతాయి. పెద్ద పెద్ద పెట్రోల్ పంపులు పెట్టుకోవచ్చు, రైస్ మిల్లు పెట్టుకోవచ్చు, సామాజికంగా భద్రత ఉంటుంది మనకు. ఎస్టీ అట్రాసిటీ కేసులు కావు, ఆర్థికంగా బలపడచ్చు, ఎన్నో అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఎస్టీ హోదా కోసం పోరాటం చేస్తున్నాం. ఇంతకుముందు పెద్దలు చెప్పారు మన కులం నుండి ఒక ఎమ్మెల్యే కావాలని. ఒకవేళ ఎస్టీ హోదా వస్తే మనం ఇంటికి ఒకరు ఎమ్మెల్యే అయినట్టే, ఇంటికి ఒకరు ఎమ్మెల్యే అయినట్టే. ఎమ్మెల్యే చేయలేనంత పని మనకు ఆ ఎస్టీ సర్టిఫికేట్ చేసి పెడుతుంది. దాని కొరకే మనం ఎస్టీ హోదా కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. గతంలో ఎన్నో పోరాటాలు చేసినాం, రస్తా రోకోలు చేసినాం, ధర్నాలు చేసినాం. తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినప్పుడు కూడా అన్ని ఉద్యమాల్లో పాల్గొన్నాం. కేసీఆర్ మనకు అప్పుడు తెలంగాణ రాష్ట్రం వస్తే రెండో రోజు ఎస్టీ హోదా ఇస్తారని చెప్పిండు. కానీ 5 సంవత్సరాల తర్వాత మళ్ళా రెండోసారి ఎన్నికైనప్పుడు మన పోరాటాలను గుర్తించి, మన ఐకమత్యాన్ని గుర్తించి మనం ఎస్టీ హోదా కోసం ఒకసారి ఆసిఫాబాద్లో ధర్నా చేసినాం. ధర్నా చేస్తే మన మాలి కులస్తులు నాతో సహా ఏడుగురి మీద కేసులు అయినాయి. ఏడుగురు 3 సంవత్సరాలు మేము ఆసిఫాబాద్ కోర్టు నడిచినాం. 3 సంవత్సరాలు నడిచినాం. లాస్ట్ కేసు కొట్టేసిండు. దాని తర్వాత మళ్ళీ ఎన్నో రస్తా రోకోలు చేసినాం, ధర్నాలు చేసినాం, ఎందరో మంది మినిస్టర్లు కలిసినాం, ఎంపీలు కలిసినాం. మన పెద్దలందరూ వందల కొద్దీ మనం అప్లికేషన్లు పెట్టినాం. దాని కొరకు మన కేసీఆర్ గుర్తించినప్పుడు 2002లో ఎస్టీ జాబితాలో చేర్చడానికి ఏదైతే ఎస్టీ కులస్తులకు 10% రిజర్వేషన్ పెంచుతుందో అందులో భాగంగా మాలి కులస్తులు కూడా ఎస్టీ హోదా కొరకు కేంద్రానికి తీర్మానం రాసి పంపిండు. ఆ తీర్మానం కాపీలు ఉన్నాయి, దాంట్లో కన్ఫ్యూజ్ ఏం లేదు. దాని కొరకు మేము 2003 జూలై 28 తారీఖు రోజున నేను నా సొంత ఖర్చుతో, నాతో పాటు అప్పుడు మరి ఎవరు వచ్చిండు, ఆది నామదేవ్ వచ్చిండు, ఆది నామదేవ్ కావచ్చు, గుండూల శ్యామరావు, ఇంకా కొంతమంది గౌతమి గోపాల్, ఒక నలుగురు మిత్రులు ఢిల్లీకి వెళ్ళినాం. అప్పుడు కూడా బీజేపీ గవర్నమెంట్ ఉన్నది. అప్పుడు మన సెంట్రల్ ట్రైబల్ మినిస్టర్ రేణుకా సింగ్ గారిని కలిసినాం. కలిసి మా వినతి పత్రం ఇచ్చినాం. అమ్మ, మరి మా రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి మీరు పంపింది, మీరు కేంద్రంలో అమలు చేస్తే మాకు ఎస్టీ హోదా వస్తుంది, మరి మా ఫైల్ ఎక్కడుంది? ఆమె చెప్పింది, ఇప్పుడు దేశంలో 14 రాష్ట్రాల నుంచి వినతి పత్రాలు వచ్చి ఉన్నాయి, అందులో ఒకటి మీది. తప్పకుండా ఎన్నికల ముందు 14 రాష్ట్రాలతో పాటు మీకు కూడా వస్తుందని చెప్పి వాగ్దానం చేసింది. కానీ ఎన్నికలు వచ్చినాయి, బీజేపీ గవర్నమెంట్ ఆ దఫా కూడా మన రిజర్వేషన్ ప్రక్రియను మొదలు పెట్టలేదు. ఒకసారి మళ్ళా రెండోసారి ఎన్నికలు వచ్చినాయి. ఈ ఎన్నికల లోపల మరి బీజేపీ నుండి గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు, 10 మంది ఎంపీలు, మన సిర్పూర్ తాలూకాలో గెలిచిన పాల్వాయి హరీష్ బాబు కూడా మరి ప్రతిసారి ప్రతి సభలో, ప్రతి సమావేశంలో మీరు మాలి కులస్తులు నాకు సహకరించండి, మా నాన్నని గెలిపించిండు, మా అమ్మని గెలిపించిండు, ఒకసారి నన్ను గెలిపిస్తే తప్పకుండా మీకు ఎస్టీ హోదా ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేసిండు. దాని కొరకు మరి మనం చాలా మంది మాలి కుల బాంధవులు మరి ఓట్లు వేయడం జరిగింది. మరి మన ఓట్లతో సీట్ ఎక్కిన తర్వాత హరీష్ బాబు గారు ఇప్పటి వరకు కూడా మరి ఎక్కడ మాలి కులస్తుల కోసం ప్రస్తావించడం లేదు. మరి 2 సంవత్సరాలు అయింది కాబట్టి మాలి కుల బాంధవులు, మాలి కుల సంఘ నాయకులు ఇప్పుడు ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా ఇప్పుడు ఇంతకుముందే మన వసంతరావు గారు చెప్పిండు, ఈ 2-3 రోజులలో ఆయన కలిసేది ఉందని. తప్పకుండా ఆయనతో పాటు మన రాష్ట్రం లోపల ఎవరైతే 10 మంది ఎంపీలు ఉన్నారో గెడెం నాగేష్తో సహా వాళ్ళందరూ కూడా వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమాన్ని రూపొందిస్తాం. దాని కొరకు మరి సంఘ నాయకులందరూ మండలం నుంచి ఓ నలుగురు ఐదుగురు అధ్యక్షులతో పాటు మిగతా యాక్టివ్ ఉన్నటువంటి సంఘ నాయకులు కొంచెం ఆర్థికంగా ట్రైన్ ఛార్జీలు, బస్ ఛార్జీలు పెట్టుకునే స్తోమత ఉన్న సంఘ నాయకులందరి మండలానికి ఐదు పేర్లు సెలెక్ట్ చేసి ఒక 35 నుండి 40 మంది టీం ఏర్పాటు చేసి ఆ టీం తోని మంచి కార్యాచరణ చేసి మరొకసారి మరి ఢిల్లీకి వెళ్ళి ఆ ఢిల్లీలో ఇప్పుడు ఎవరైతే మరి కేంద్రంలో ట్రైబల్ మినిస్టర్ ఉన్నారో ఆ మినిస్టర్ మళ్ళీసారి కలిసి ఇంకోసారి వినతి పత్రం ఇచ్చి మన ఎస్టీ హోదాను ముందుకు తీసుకెళ్లే విధంగా మరి ఈ రాష్ట్ర కమిటీ ప్రయత్నం చేస్తుందని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.